టాలీవుడ్ యాంకర్ లాస్య ఇటీవల తన తండ్రికి ఓ లగ్జరీ కారుని బహుమతిగా ఇచ్చింది. ఈ విషయాన్ని లాస్యనే సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. నాన్నకు కారు కొనివ్వడానికి గల కారణాన్ని కూడా అందులో చెప్పుకొచ్చింది. నాన్న ఎంత కష్టపడ్డావో, ఎన్ని త్యాగాలు చేసావో నాకు బాగా తెలుసు. You deserve this నాన్న. ఈ కారు నీకు చాలా హెల్ప్ అవుతుంది. నా కల నెరవేరింది. మా నాన్నకి కారు కొని ఇవ్వడం. నీ హెల్త్ జాగ్రత్త నాన్న. మీ ప్రేమతో మీ చిన్న కూతురు అంటూ కారుతో కలిసి దిగిన ఫోటోలను షేర్ చేసింది లాస్య. చిన్నప్పటి నుంచి నాన్న కారుతో తిరిగితే చూడాలనేది నా ఆశ. పెళ్లి తర్వాత నేను కొన్న మొదటి కారుకి ఆయనే ఈఎంఐ చెల్లించారు. ఇప్పుడు నా దగ్గర డబ్బులుండడంతో నాన్నకి కారు కొనిస్తున్నాను అని తన యూట్యూబ్ వీడియోలో చెప్పుకొచ్చింది లాస్య. ఈ ఫోటోలు, వీడియోలో లాస్య తల్లిదండ్రులతో పాటు ఆమె భర్త, పిల్లలు కూడా ఉన్నారు. ఇక గతంలో పలు టీవీ షోలకు యాంకర్గా చేసి మెప్పించిన లాస్య బిగ్ బాస్ 4 సీజన్లో పాల్గొంది. విజేతగా నిలవకపోయినా తన ఆట, మాట తీరుతో అందరి మనసులు గెలుచుకుంది. ప్రస్తుతం బుల్లితెరకు దూరంగా ఉంటున్న ఈ అందాల తార యూట్యూబ్ ఛానల్లో తెగ హడావుడి చేస్తోంది.